Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసి బ్రెడ్ క్యారమెల్, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి కప్ కేక్ని పొంగనాల ప్యాన్లో చూపిస్తున్నానండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ ఏం వేయకుండా షుగర్ని కరిగించుకోవాలి. మాడకుండా కరిగించుకోవాలి. మాడిందనుకోండి చేదు వచ్చేస్తుంది. అంటే ఈ విధంగా ఆ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఈ షుగర్ సిరప్ని ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. అంటే కొంచెం ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ గిన్నెకి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. సో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు వచ్చేసి ఒక పావు లీటర్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుందండి, అంతే. వేసుకున్న తర్వాత ఈ పాలని మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే ఇక్కడ ఒక 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. అంటే చిన్న పీసెస్ అయితే 4 తీసుకోండి. శాండ్విచ్ బ్రెడ్ పీసెస్ కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అవి అయితే ఒక 3 తీసుకోండి. అప్పుడే ఈ పాలకి క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్రెడ్కున్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకుంటున్నాను. ఒక 2 ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, పాలు అనేవి ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మరో 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇంకా కొంచెం చిక్కగా వస్తాయి పాలు. సో ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ పాలని మనం మిక్స్ చేసుకున్న బ్రెడ్ ఎగ్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. అంటే మినిమం ఒక 5 స్పూన్ల వరకు షుగర్ ఉంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఆ 10 నిమిషాల లోపు పాలు కూడా చల్లారిపోతాయి. సో 10 నిమిషాల తర్వాత చూడండి, బాగా నాని పాలు కూడా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ముందుగా సెట్ చేసుకుని పెట్టుకున్న షుగర్ సిరప్ గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్తో వడగట్టుకోండి. సో ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని కొంచెం ఇలా ట్యాప్ చేసుకోండి. ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా కూడా సెట్ అవుతుంది. ట్యాప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని కుక్కర్లోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకున్నాను. మినిమం 2 గ్లాసులు వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఒక అరగంట పాటు స్టీమ్ అవ్వాలి, లేదంటే మాడిపోతుంది గిన్నె. ఈ వాటర్ కూడా ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత అందులోకి ఒక స్టాండ్ లాంటిది పెట్టుకుని ఆ తర్వాత మిక్స్ చేసుకున్న గిన్నె పెట్టుకుని ఈ గిన్నెకి సరిపడా ఒక ప్లేట్ లాంటిది పెట్టుకోండి. పైన పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూతకున్న అంటే గ్యాస్ కట్ రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ని తీసేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద, ఒక 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద స్టీమ్ చేసుకోవాలి. అంటే మినిమం ఒక 30 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలి. అప్పుడే ఇది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేనైతే ఒక అరగంట పాటు స్టీమ్ చేసుకున్నాను. ఆ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్లేట్ తీసేసి ఇప్పుడు ఒక చాకు ఇలా మధ్యలో గుచ్చి చూసారనుకోండి, చాకుకి ఏమి అతుక్కోలేదంటే పర్ఫెక్ట్గా స్టీమ్ అయినట్టు. ఒకవేళ చాకు అతుకుంది అనుకుంటే మరో 5 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోండి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుని వెంటనే కాకుండా ఒక నిమిషం పాటు వదిలేయండి. ఒక నిమిషం తర్వాత ఇలా ఒక చాకుతో సైడ్స్ అంతా కూడా కొంచెం లూజ్ చేసుకున్నారనుకోండి, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ని పెట్టుకొని ఉల్టా చేసేసుకోండి, ఈజీగా ఊడొస్తుంది. వావ్, చూసారా ఎంత బాగుందో, చూస్తూనే ఎంత బాగుందంటే తినడానికి కూడా అంతే బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడ్డానికి cake లాగా ఉన్నా కూడా ఇది cake కాదు. cake అంటే జున్ను ఫ్లేవర్ ఉంటుంది. జున్ను ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇష్టపడతారు దీన్ని. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి కేక్ని చాలా ఈజీగా ఒక 5 నిమిషాల్లో పొంగనాల ప్యాన్లో చేసేయచ్చండి. చూడడానికి కప్ cake లాగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు గోధుమ పిండి ఇష్టం లేదు అంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోని ఒక పావు కప్పు వరకు షుగర్, అలాగే ఒక పావు కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు ఇవి. అలాగే ఒక పావు కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. మీ దగ్గర పుల్లటి పెరుగు కనుక లేకపోతే ఇందులో ఒక 2 చుక్కలు నిమ్మరసం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి, అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక half tea spoon baking powder, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది యాక్టివేట్ అవ్వడానికి ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పాలను యాడ్ చేసుకుంటున్నాను. పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకే డైరెక్షన్లో అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. సో ఈ విధంగా ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపల కలుపుకోండి. మరి అంతకన్నా ఎక్కువ కలుపుకున్నారనుకోండి గట్టిగా వచ్చేస్తాయి cake. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టుటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద నేనైతే ఇక్కడ పొంగనాల ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత బ్రష్తో ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ మాత్రం మంట పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని మరీ ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ వచ్చే విధంగా వేసుకోవాలి. సో ఈ విధంగా అన్ని గుంతల్లో కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పైనుంచి కూడా ఇంకా కొద్దిగా టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకే చోట కాకుండా పెనంని అటు ఇటు తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు కాల్చుకున్నారనుకోండి, ఎక్కడ కూడా మాడకుండా ఈవెన్ కలర్లో వస్తాయి. సో ఈ విధంగా ఒక 2 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా మాడిపోకుండా పైన కూడా డ్రైగా అయిపోయి ఉంటాయి. సో ఈ విధంగా చూడండి, అడుగున కూడా ఎక్కడ కూడా మాడిపోలేదు, మంచి కలర్లోకి వచ్చాయి కదా. సో వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకోవడమే అంతే. చాలా ఈజీగా జస్ట్ ఒక 5 నిమిషాల్లో చేసి వచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకైతే కంపల్సరీ నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.